నా వయసు కూడా పెరిగిపోయింది. నాకు ముప్పై మూడు సంవత్సరాలు. ఇరవై మూడు సంవత్సరాల వయసులోనే ఈ దేశం కోసం మనం స్వాతంత్రోద్యమంలో బుక్స్ అవన్నీ మనం మన పాఠ్యాంశాలు చూస్తే అతి చిన్న వయసులో చనిపోయిన వీరులు, స్వతంత్రం కోసం చనిపోయిన వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే అది భగత్ సింగ్, రాజగురు, సుఖదేవ్. ఇలా ముగ్గురు అతి చిన్న వయసులో ఇరవై మూడు సంవత్సరాలకే ఉరికంబాన్ని సైతం లెక్క చేయకుండా ఆనాడు స్వాతంత్ర ఉద్యమంలో కీలక పాత్ర పోషించారు. వారిని మనం స్మరించుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఎల్లుండికి తొంభై నాలుగు సంవత్సరాలు అయింది వాళ్ళు చనిపోయి. తొంభై నాలుగు సంవత్సరాలు అంటే మనందరికీ తెలుసు, మనం మన తాతలు, మన ముత్తాతలు, లేకపోతే అంతకంటే ముందున్న వాళ్ళు ఎవరు కూడా మనకు గుర్తుండరు. కానీ తొంభై నాలుగు సంవత్సరాలైనా కానీ ఇవాళ భగత్ సింగ్ని, రాజగురు, సుఖదేవుల్ని మనం స్మరించుకుంటున్నామంటే, వాళ్ళ గురించి మాట్లాడుకుంటున్నాం అంటే ఆనాడు వాళ్ళు స్వతంత్రంలో స్వతంత్రం కోసం ఎంత పెద్ద పోరాటం చేశారో మనం ఒకసారి ఆలోచించాలి. అందుకని ఇవాళ భగత్ సింగ్ స్ఫూర్తితోటి మనం ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. భగత్ సింగ్ని మనం పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో మార్చి ఇరవై మూడో తారీఖున భగత్ సింగ్, రాజగురు, సుఖదేవుల్ని సాయంత్రం పూట లాహోర్ జైల్లో ఆనాడు అక్కడ ప్రభుత్వం ఉరితీసింది. అంటే పంతొమ్మిది వందల ముప్పై ఒకటి అంటే ఇప్పటికి తొంభై నాలుగు, ఎల్లుండికి తొంభై నాలుగు సంవత్సరాలు అవుతుంది. అందుకని ఇవాళ వాళ్ళని స్ఫూర్తిగా తీసుకోవడం అంటే భగత్ సింగ్, రాజగురు, సుఖదేవులు వాళ్ళు వాళ్ళు వాళ్ళ స్ఫూర్తిగా తీసుకొని మనం ముందుకు పోవడం అంటే ఆనాడు వాళ్ళంతా కూడా స్వతంత్రం కోసమే కాదు, బాగా చదవాలి వాళ్ళు భగత్ సింగ్.